ఏం చేస్తున్నావు ఇవాళ నువ్వు ఆ బండితో?
మనం ఇవన్నీ సిల్ట్ తీసామయ్యా నిన్న మొత్తం. ఈ ఫోటో తీసేసాం మొత్తం.
ఇప్పుడు ఇవాళ ఏం చేస్తున్నావు?
ఇవాళ ఇవన్నీ తీసేస్తున్నాను మొత్తం.
ఏం తీసావు? ఏం తీలే కదా.
ఇవి తీసానయ్యా.
ఎన్ని రోజులు అయింది ఇది వచ్చి?
ఇది తీసేది ఇన్స్పెక్టర్ గారు ఉన్నాడయ్యా మంది ఈ బండి.
నిన్ను అడుగుతున్నా నేను, ఆయన సంగతి నాకు అనవసరం. నువ్వు ఎన్ని రోజులు అయింది ఇక్కడ పెట్టి?
ఇది నిన్న తీసామయ్యా.
నిన్నటిది కాదు ఇది, నిన్నటిది కాదు.
ఇది కాదు, అది వెనకమాల.
ఏమైంది? ఎన్ని రోజులు అయింది అది ఇప్పుడు చెత్త వచ్చి?
ఇప్పుడు తీస్తున్నా. నిన్న షెడ్యూల్ అయింది.
నిన్న కాదు అది, నిన్నటిది కాదు అది.
నిన్న కాదు, ఎప్పుడు ఎప్పుడు
మీరు ఇమీడియట్గా తీయగానే మీరు ఎప్పటికప్పుడు తీపిచ్చాలి, అర్థమైందా?
తీసుకుంటారు.
అందరికి ఇబ్బంది అవుతుంది దానివలన. నిన్నటిది కాదు అది, నిన్నటిది కాదు అది.
రైతు బజార్ దగ్గర కాదు సార్, ఆ చివరి నుంచి
నువ్వు ఎందుకు ముందే ఎందుకు అబద్ధం చెప్తావు? నిన్నటిది కాదు అది, రెండు మూడు రోజులు అయింది అది. ముందు తీపిచ్చండి, అవన్నీ తీపిచ్చండి, మొత్తం క్లియర్ చేయండి.
అదిగోండి సార్, బాబా
ఎట్లా ఒక్కరోజు ఎట్టయిందే చెప్పు? ఎందుకు అట్లా అబద్ధాలు ఆడతారు?
చివరి నుంచి
అబద్ధాలు ఎందుకు? పని చేస్తున్నా అని చెప్పండి, సంతోషం, ఇంకా బాగా చేపిద్దామని చూద్దాం. కానీ అబద్ధం ఎందుకు దానికి చెప్పండి? వర్షం పడింది, మనుషులు లేరు, ఇవన్నీ చెప్పండి, నాకు పర్లేదు. కానీ తెలియదు అనుకోక ఆ మాత నాకు తెలియదా?
ఇవాళ అయిపోయింది, ఇవాళ అయిపోయింది.
ముందు మీరు బయట పెట్టినవన్నీ ముందు అవి తీపిచ్చండి, తర్వాత అవి చేద్దాం.
ఇప్పుడే
ముందు మెషిన్ తెప్పించుకోండి, ట్రాక్టర్లు తెప్పించుకోండి, తెప్పించుకోండి తెప్పించుకొని చేయండి మొత్తం.
మిషన్ స్టార్ట్ ఆడుతుంది, అయిపోయింది, వెళ్తాం.